Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చప్పడిపప్పు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ నోటికి కమ్మగా రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు సప్పడిపప్పును చేసుకొని వేడివేడి నూకలన్నంతో ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే రైస్ కన్నా ఇలా నూకలన్నంతోనే ఈ చప్పడిపప్పు మరింత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా నూకలన్నాన్ని కూడా పొడి పొడిగా విడివిడిగా ఎలా చేసుకోవాలో, దీనితో పాటు తెలంగాణ స్టైల్లో చప్పడిపప్పును కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. ముందుగా నూకలన్నాన్ని ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ వరకు నూకల బియ్యాన్ని తీసుకోవాలి. చూడండి, బియ్యాన్ని జల్లించుకున్న తర్వాత కూడా ఇలాంటి సన్నటి నూక వస్తుంది. లేదా మనకు రైస్ మిల్లో కానీ కిరాణా స్టోర్లో కానీ నూకల బియ్యం కూడా రెడీగా దొరుకుతాయి. వీటిని ఒక గ్లాస్ వరకు నేను కుక్కర్లో వేసుకొని 2-3 టైమ్స్ వాటర్ను మార్చుకుంటూ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఈ వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఏ గ్లాస్ తోటి నూకల బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వరకు వాటర్ను తీసుకోండి. తర్వాత రైస్ పొడి పొడిగా రావడం కోసం 1 టీ స్పూన్ ఆయిల్, టేస్టీగా ఉండడం కోసం అర టీ స్పూన్ సాల్ట్ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి జస్ట్ 3 విజిల్స్ ఉడికించుకోవాలి. తర్వాత తెలంగాణ స్టైల్లో చప్పడిపప్పును కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
చప్పడిపప్పు ప్రిపరేషన్కు నేను ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకుంటున్నానండి. చప్పడిపప్పుకు కందిపప్పు అయితేనే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. కాబట్టి కందిపప్పును ఇలా మీకు కావలసినంత క్వాంటిటీలో తీసుకొని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి నీళ్లు పోసేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుకు నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. అప్రాక్సిమేట్లీ 150 గ్రామ్స్ వరకు కందిపప్పు తీసుకున్నాను. దీంట్లో అర లీటర్ వాటర్ పోసి పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక చెంచా వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో పప్పు ఉడకడం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే పప్పు ఎంత మెత్తగా అవుతే చప్పడిపప్పు అంత టేస్టీగా ఉంటుంది. అయితే పప్పు ఉడికేలోపు మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. నేను ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఈ చప్పడి పప్పుకు మరింత టేస్ట్ పెరగాలంటే ఇవి కంపల్సరీ. వెల్లుల్లి రెబ్బలను జీలకర్రను ఇలా కచ్చా పక్కగా దంచుకోవాలండి. ఇలా రోట్లో వేసి బరకగా కచ్చా పక్కగా మిక్సీ కానీ రోట్లో కానీ ఇలా దంచి పెట్టుకోవాలి. తర్వాత పప్పు ఉడికేలోపు మనం ఈ ప్రాసెస్ చేసి ముందుగానే పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి.
పప్పు అనేది ఇలా మెత్తగా స్మాష్ లాగా అవుతేనే ఈ చప్పడపప్పు బాగుంటుంది. నేను ఒక 8 విజిల్స్ పెట్టాను కాబట్టి పర్ఫెక్ట్గా ఉడికింది. తర్వాత 2 చెంచాల వరకు కల్లుప్పు వేసుకున్నాను. అది వేసేసి ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ లాగా చేసుకోవాలండి. ఎక్కడ పప్పు అనేది మనకు కనిపించకూడదు. మొత్తం పేస్ట్ లాగా అవుతేనే ఈ పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇలా మీరు పప్పు గుత్తితో చాలాసేపు రుద్దుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, పప్పు ఇలా స్మాష్ కావాలి, పేస్ట్ లాగా ఉండాలి. ఇప్పుడు ఈ పప్పు మరీ గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని రెడీగా పక్కనే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ పప్పుకు తాలింపు పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఒక 6-7 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి, ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. నేను మా ఇంట్లో కొంచెం స్పైసీగా తింటారు. ఇది చప్పటి పప్పే కానీ కొన్ని పచ్చిమిర్చి ఉండాలండి. మరీ చప్పగా ఉంటే పప్పు తినబుద్ధి కాదు కాబట్టి నేను ఒక 8 వరకు పచ్చిమిర్చి వేశాను. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేశాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. చప్పటిపప్పు కారంగా ఉంటుంది అని అనుకుంటారు, ఏమి కారం ఉండదండి, మీరు ఒకసారి చేసి చూస్తే తెలుస్తుంది. తర్వాత పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వెల్లుల్లి జీలకర్రను కచ్చాపక్కగా దంచుకున్నాం కదా, అది వేసేసి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి జీలకర్ర వేయడం వలన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదేనండి చప్పటిపప్పుకు టేస్ట్ రావడానికి. ఇలా పప్పు ఇలా తాలింపు అంతా అయిన తర్వాత మనం రుద్ది పెట్టుకున్న చప్పటిపప్పులో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా లిక్విడ్గా తాలింపులో వేసుకోండి. ఇది మరిగిన తర్వాత మరీ చిక్కగా అవుతుంది కాబట్టి నేను మరొక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ చప్పటిపప్పుకు పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి పచ్చిపులుసు వచ్చి. అయితే మీకు పచ్చిపులుసుతో తినడం ఇష్టం లేకపోతే ఈ చప్పటిపప్పును కొంచెం లిక్విడ్గా చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇంకొక అర లీటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. అయితే నేను చారు చేశాను కాబట్టి ఈ చప్పటిపప్పు కొంచెం గట్టిగా చేస్తున్నాను. గట్టి పప్పుకైతే ఖచ్చితంగా పచ్చిపులుసు కాంబినేషన్ ఉండాల్సిందే. ఒకవేళ మీకు పచ్చిపులుసు ఏమద్దు, అప్పటికప్పుడు నైట్లో ఇలాంటి కర్రీ ప్రిపేర్ చేసుకుందాము అనుకుంటే ఇలా కొంచెం లిక్విడ్గా చేసుకోండి. చారు ఏం అవసరం లేదు, ఉత్త చప్పటిపప్పుతోటే టేస్టీ టేస్టీగా తినేయచ్చు. ఇలా పప్పు ఉడికేటప్పుడే కొత్తిమీరను వేసి హై ఫ్లేమ్లో 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పప్పు ఒక 8 నిమిషాలు హై ఫ్లేమ్లో మరగడం వలన పప్పుకు చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, పప్పు ఒక 8 నిమిషాలు మరగడం వలన ఇలా క్వాంటిటీ చాలా తక్కువగా అవుతుంది. పప్పు చూడండి ఎంత చిక్కబడిందో, చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. ఎందుకంటే నేను పచ్చిపులుసు చేశాను చెప్పాను కదండి, పచ్చిపులుసు ఉంటుంది కాబట్టి నేను గట్టి పప్పు చేస్తున్నాను, కొద్దిగా గట్టి పప్పు అంతే. ఇలా పప్పు క్వాంటిటీ సగం తగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. నేను ఆ పిక్ కూడా మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు పచ్చిపులుసు వద్దు, కూరగాయలు ఏమీ లేవు, అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలలో మనం చప్పటిపప్పు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొంచెం లిక్విడ్గా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చప్పటిపప్పు రెడీ అయిపోయింది. చూసారు కదా, పప్పు చల్లారిన తర్వాత ఇలా ఉంటుందండి, గట్టిగానే ఉంటుంది. చూసారు కదా.
ఇలా ఉంటేనే చప్పడిపప్పు అనేది మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఈ చప్పడిపప్పులో పచ్చి పులుసు వేసుకొని వేడివేడి అన్నం తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని పక్కకు ఇంకా టేస్ట్ కావాలంటే ఆవకాయని నంచుకొని తినండి, ఇంకా బాగుంటుంది.
పప్పు రెడీ అయిపోయింది కదండి, రైస్ కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని మన పప్పుతో టేస్ట్ చేయండి. ఇంకా టేస్టీగా ఇంకా నోటికి రుచిగా కావాలంటే ఆవకాయని కలుపుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, నూకలన్నం కూడా పొడి పొడిగా భలే టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్ రైస్ కన్నా ఇలా నూకలన్నము, ఈ చప్పడపప్పు, ఆవకాయ సూపర్ కాంబినేషన్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.